నా చెయ్యి లబలబలా ఆడుతుందిరా.
అరే దొంగనా బాబు, నోరు కళ్ళు మూసుకుని పడుకోరా, ఎందుకు నా ప్రాణాలు తీస్తావు?
సరే నువ్వు పడుకోరా. అయ్యో,
ఎక్కడ బా? ఎక్కడికి వెళ్తున్నావు?
ఎక్కడికి లేదు, ఇక్కడికే.
ఎక్కడికే అంటే?
తలుపు తెరిస్తే గాలి వస్తుందిగా.
దొంగనా అబ్బా, తలుపు తెరిచి బయటికి వెళ్ళిపోదామని ప్లాన్ వేసి గాలి కావాలంటావా? గాలి దొంగనా అబ్బా, అటు తిరిగి పడుకో, అటు తిరిగి పడుకో.
అబ్బో.
మహేంద్ర బ్యాంకులో లోన్ తీసుకుని అంబానీలాగా పెద్ద కోటీశ్వరుడైపోదాం అనుకుంటే నువ్వు మళ్ళీ దొంగ అవుదాం అనుకుంటున్నావా? నిన్ను దొంగనా అబ్బా, ఈ చోటు నుంచి కదిలావంటే కాలు ఎరగొట్టేస్తాను. ఏంటి బ్రాంది వాసన వస్తుంది? అమ్మో తాగెత్తనాడు, ఇప్పుడు ఏం చేయాలి? ఓర్లా అబ్బో మందేసేసావా?
రే, నన్నే దొంగతనం చేయొద్దంటావా? రారా రా, కమాన్.
రెచ్చిపోయా అంబోతులు కూడా ఆపగలను, కానీ నిన్ను ఆపలేనురా బాబు.
ఏయ్, కన్న తండ్రి నన్ను కూడా చూడకుండా నన్ను ఎన్నిసార్లు తిట్టుంటావు, కొట్టుంటావు. నువ్వు పుట్టినప్పుడు వేసేయాల్సింది ఇప్పుడు వేసేస్తాను రా. అయిపోయావంతే. ఆగరా, ఆగరా, ఆగరా. రే, అయిపోయావు, చంపేస్తా నేను అంతే. ఆగరా. ఏ అబ్బా అబ్బా.
దొంగనా అబ్బా, చావు. నా జీవితం చంకనాకిస్తావురా దొంగనా అబ్బా, నిన్ను చంపేతాను రా, నిన్ను నరికేసి తలకొర పెడతాను రా.
కురివి పెట్టడానికి నువ్వు ఉండాలిరా. పెళ్లి చూసి పోదాం అనుకున్నాను రా.
ఓ నా అబ్బో, సెంటిమెంట్గా మాట్లాడేస్తున్నావు.
పెళ్లి నీకు కాదురా, నాకు.
ఏయ్ అవును, చెప్పులు వేసుకుంటున్నావు, ఎక్కడికి వెళ్తావు?
నీకే. నీకు పిల్లలు చూడటానికి.
ఈ అర్ధరాత్రి పిల్లని చూస్తావా? ఇక్కడే ఉంటారు నా అబ్బా. ఇప్పుడు అవుతాను, ఇప్పుడు అవుతాను.
రే, గంట ఎందుకు కొడుతున్నావురా?
దొంగ పిల్లి మెడలో గంట కడుతున్నాను నాన్న. ఇప్పుడు నాకు తెలియకుండా వెళ్ళిపోయాను, నాకు తెలిసిపోద్ది కదా, అప్పుడు నేను పట్టుకుంటాను.
ఎందుకురా?
చెప్పులి
రే, ఎందుకురా చెప్పులు తీసేస్తున్నావు?
తప్పుకో.
అయ్యో అయ్యో. రే, ఏం చేస్తున్నావు రా? అమ్మో అమ్మో
గాలి పీల్చుకుంటావా?
అమ్మో.
గాలి.
రే, ఎందుకురా ట్యూబ్ లైట్ పగల కొడుతున్నావు?
నేను నిద్రపోయేటప్పుడు నువ్వు లేచి వెళ్ళిపోయావనుకో, అప్పుడు కాళ్ళలో దిగి రక్తం అవుతుంది కదా, అందుకు.
అయ్యయ్యో. రే, ఏంట్రా గిన్నెలోంచి ఏమేమో పోస్తున్నావు? రే, గోళీలు ఎందుకు పోస్తున్నావు రా? చెప్పు.
అయినా సరే నువ్వు నడిచావనుకో, ఈ గోళీల మీద కాలేసి జారి పడతావు కదా, అందుకు.
అమ్మో.
రే, నాకు ఇది వస్తే ఏం చేయాలరా?
ఎత్తా.
దీనికోసం పెట్టావు, మరి తాగడానికి నీళ్ళు?
అది కూడా నీళ్ళే, అదే తాగాయి.
రే, నీ కన్న తండ్రిని రా.
సరే ఏడుస్తున్నావు కదా, ఇదిగో పెట్టుకో. అయినా సరే నువ్వు వెళ్ళటానికి ప్రయత్నించావు అనుకో, నీ గంట శబ్దం నాకు వినపడద్దే, వెంటనే వచ్చి నీ కాళ్ళు నరికేస్తాను అంతే.
అయ్యో అయ్యో, చెప్పినట్టు ఒకటికి వస్తుంది. ఏం చేద్దాం, ఇక్కడ పని కానీ చేయాల్సిందే. రే బుద్ధి తక్కువ ఎదవా, తడిగుడ్డ గంటల మీద కడితే సౌండ్ రాదురా అన్నాసి ఎదవా.
దొంగ దొంగ ఎక్కడికి ఎక్కడికి వెళ్ళిపోయావు? వత్తడా వత్తడా. అయ్య బాబోయ్, వీడి కాళ్ళు చెప్పులు కూడా లేవు, ఏమైపోతాడు ఏంటో. ఎక్కడికి వెళ్ళిపోయావు నాన్న? అబ్బా బాబు ఎక్కడ? ఓ నాయనో, అమ్మా, ఓరబ్బా, అబ్బో చంపేశాడు బాబోయ్.
రేయ్ నిన్ను
అమ్మా, అయ్యో ఓరబ్బా.
కన్న తండ్రిని ఇలా చేస్తావంటరా నువ్వు? రేయ్ రేయ్ రారా, రా చూసుకుందాం.
ఏయ్ వెళ్ళిపోకు, వెళ్తాకు వీల్లేదు, నేను పట్టుకుంటాను. అమ్మా అయ్యో అమ్మా అయ్యో.
వాకిట్లో పెట్టిన సైకిల్ ఎవరో దొంగలు తీసుకెళ్లిపోయారు.
అబ్బా అబ్బా, అయ్యయ్యో మళ్ళీ దొంగతనం చేసేసాడా? నా బతుకు బస్టాండ్ చేసేసాడు బాబోయ్. ఒరే బాబో, నా దొంగరా బాబో. ఒరే అబ్బా, ఎక్కడున్నావు? వస్తున్నా. అబ్బా ఏంటబ్బా ఇది?
రే ఊరు కోసం ఒకడు పనిచేస్తున్నప్పుడు నీ కోసం నేను మారలేనా ఏంటి?
నా బంగారు బాబో.
రే కాదురా.
సార్, సివిల్ సప్లైస్ ఆఫీసు నుంచి వస్తున్నాం.
లోపలికి రండి.
మీ దగ్గర రేషన్ కార్డు ఉందా?
లేదు.
మీ పేరు?
మహేంద్ర.
మహేంద్ర. అమ్మా నాన్న
లేరు.
వైఫు?
నాకింకా పెళ్లి కాలేదు.
అనాథవా? పెళ్లి కాలేదా? బ్యాచులర్ అయ్యా ఇతను.
సారీ సార్, దీని పేరు కుటుంబ కార్డు. కుటుంబం లేని వాళ్ళకి కార్డు ఇవ్వం సార్.
బ్యాచులర్ అని చెప్పి కార్డు ఇవ్వలేకపోతే ఎలా సార్ బతకాలి?
పై అధికారితో చెప్తానులే.
ఓటర్ ఐడి ఫోటో తీసుకోవడానికి వెళ్తే రేషన్ కార్డు ఉందా అని అడుగుతున్నారు. అప్పుడు మేమేం చేయాలి?
పై అధికారితో చెప్తాను.
డ్రైవింగ్ లైసెన్స్ కోసం వెళ్తే రేషన్ కార్డు ఉందా అని అడుగుతున్నారు. అక్కడేం చెప్పాలి?
పై అధికారితో చెప్తానులే.
సార్, బ్యాంక్లో అకౌంట్ ఓపెన్ చేయడానికి వెళ్తే అడ్రస్ ప్రూఫ్ కోసం రేషన్ కార్డుని అడుగుతున్నారు. అక్కడేం సమాధానం చెప్పాలి?
ఏది కావాలన్నా రేషన్ కార్డ్ కంపల్సరీ అంటున్నారు, కానీ రేషన్ కార్డ్ బ్యాచిలర్కి ఇవ్వరు.
సార్, రూల్స్ ఆ విధంగా ఉన్నాయి సార్.
ఏంటండి రూల్స్?
పదవయ్యా. మీ పేరేంటమ్మా?
నా పేరు భాగ్యం.
మీ పేరు?
శివయ్య అండి.
మీరు కాకుండా ఇంట్లో ఎవరైనా ఉన్నారా?
ఉన్నారయ్యా.
పేరేంటి?
మహేంద్ర.
మహేంద్ర. మహేంద్ర మీకేమవుతాడు?
నా కొడుకు.
మహేంద్ర నీ కొడుక? ఆయన ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు?
బయటికెళ్ళాడయ్యా, రాసుకోమంటున్నాగా, రాసుకో.
పదవయ్యా. మీ పేరేంటమ్మా?
ఫాతిమా బీబీ.
మీ పేరు?
అబ్దుల్ ఖాదర్.
ఓ, మీరు కాకుండా ఇంట్లో ఎవరైనా ఉన్నారా?
కొడుకున్నాడండి, ఆరిఫ్.
వీడు తప్ప ఇంకెవరైనా ఉన్నారా?
ఉన్నారు.
పేరేంటి?
మహేంద్ర.
మహేంద్ర నీకేం వరస అవుతాడు?
మా అన్నయ్య.
ఫాతిమా బీబీ ఏమో చెల్లెలా, మహేంద్ర అన్నానా?
చెప్పింది రాసుకుని వెళ్ళయ్యా.
చెప్పింది రాసుకొని వెళ్ళవయ్యా.
రాసుకో. మీ ఇంటి ఆయన పేరు?
రామయ్య.
నీ పేరు?
సీతామహాలక్ష్మి.
వీళ్ళు కాకుండా మహేంద్ర అనేవాడు మీ ఇంట్లో ఉంటాడే.
ఓయ్, అతను మా తమ్ముడయ్యా.
ఒప్పుకుంటానండి, మహేంద్ర మీ సొంత తమ్ముడు. నిన్ను ప్రతి ఇంట్లోనూ మహేంద్ర అని పేరు రాయి.
9005 అని కోడ్ వేయి, ఎంటర్ ప్రెస్ చేయి.
సార్, నన్ను క్షమించాలి సార్, మీకు కుటుంబం లేదని వేళాకోళంగా మాట్లాడాను. ఇప్పుడే తెలుస్తోంది, ఈ ఊళ్ళో ప్రతి కుటుంబంలో అన్నగా, తమ్ముడుగా, కొడుగ్గా మిగిలిపోయారు. ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు సార్?
పై అధికారితో చెప్పండి
సార్.
ఇప్పుడు అర్థమైందా? మన మనసులో ఎవరు ఉన్నారనే దానికంటే మనం ఎవరెవరి మనసులో ఉన్నామన్నదే ముఖ్యం. ఇద్దరిని చూసి మీరు అనాథ అని చెప్పారు.
తప్పైపోయిందమ్మా.
సరే సరే, మీరు వెళ్ళండి.
లక్ష్మి, లక్ష్మి, అన్నయ్యనమ్మా, అన్నయ్యని. ఈ స్థితిలో చూడ్డానిక నిన్ను అమెరికా పంపించింది. లక్ష్మి, లక్ష్మి,
సార్, ముందు మీరు 5 లక్షలు రెడీ చేసి చీఫ్ డాక్టర్తో మాట్లాడండి, అప్పుడే మీ చెల్లెలు కాపాడుకోగలరు.
ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు డాక్టర్, నా చెల్లెలు ప్రాణాలను కాపాడండి సార్, నా చెల్లెల్ని కాపాడండి సార్. నేను డబ్బుతో వస్తాను సార్. సార్, నా చెల్లెలు ప్రాణాలతో పోరాడుతోంది సార్.
ఏంట్రా నువ్వు అనేది?
అమెరికా సంబంధం ఆశపడి నా చెల్లెలికి పెళ్లి చేశాను సార్. దానికి నేను శిక్ష అనుభవిస్తున్నాను. వాడు మంచివాడు కాదు సార్, మంచివాడు కాదు. ఇచ్చిన కట్నం సరిపోలేదని కారులోంచి దాన్ని తోసేశాడు. జీవోత్సవంలో ఆసుపత్రికి వచ్చింది సార్. నా చెల్లెలు బతకాలంటే ఆపరేషన్కి 5 లక్షలు కావాలట సార్.
ఆ రోజు మహేందర్ని జయంతిని విడదీయటానికి నువ్వు నాకు అవసరమయ్యావు. నువ్వు చేసిన శకుని పనికి నీకెంతో డబ్బిచ్చాను.
ఇది నా చెల్లెలు జీవిత సమస్య సార్. ప్లీజ్ ఈ ఒక్కసారి సాయం చేస్తే.
ఒక్కసారి చేస్తే దాని పేరు సహాయం, మాటి మాటికి చేస్తుంటే దాని పేరు భిక్ష.
సార్,
నేను నిన్ను భిక్షగాని చేయదలుచుకోలేదు.
సార్, డాక్టర్, నా చెల్లెల్ని ఎలాగైనా కాపాడండి డాక్టర్. నేను నమ్మిన వాళ్ళు ఎవరూ నాకు సహాయం చేయలేదు డాక్టర్. అయినా నేను ఎలాగైనా డబ్బు కడతాను డాక్టర్. డబ్బు కట్టలేదని నా చెల్లెలకు ఆపరేషన్ మానేయకండి డాక్టర్. ఇవి చేతులు కాదు కాళ్ళు అనుకోండి.
కంగారు పడకండి, డబ్బు కట్టేశారు, ఆపరేషన్ అయిపోయింది. నా కాళ్ళ మీద కంటే ఆయన కాళ్ళ మీద పడండి.
సార్,
పగ తీర్చుకునే అవకాశం కోసం చూసేవాడు శత్రువు, నొప్పిని తెలుసుకుని మందు వేసేవాడు మనిషి. లక్ష్మి నన్ను అన్నయ్య అని పిలిచేది. ఒక అన్నయ్యగా నా బాధ్యతని నెరవేర్చుకున్నాను. వస్తాను.
నేను ఆ ఫైల్ని చెక్ చేస్తాను, నో ప్రాబ్లం. ఏమైంది కుమార్?
నన్ను క్షమించు జయంతి. ఆ రోజు మీ నాన్నగారు ఎలా చనిపోయారంటే, నా చెల్లెలు పెళ్లికి డబ్బు అవసరం వచ్చింది. మిమ్మల్ని మహేంద్ర గారిని విడదీయడానికి మార్తాండకి నేను అవసరం అయ్యాను. మహేంద్ర సార్ది ఏ తప్పు లేదు. అతను శత్రువుకు కూడా ద్రోహం చెయ్యడు.
ఆ బ్యాంకుకి ఆయన పేరు ఉండకూడదు. అయ్యో, ఆయన అర్థం చేసుకోకుండా తప్పు చేశాను.
ఏ మేనేజర్ వచ్చే బుధవారం మా అమ్మాయి పెళ్లి, మండపం బుక్ చేయి.
సార్,
ఇదిగో అడ్వాన్స్.
సారీ సార్, మీరు చెప్పిన డేట్లో ఆల్రెడీ మండపం బుక్ అయిపోయి ఉంది.
ఎవరు బుక్ చేసింది?
మహేంద్ర గారండి.
అయ్యా, పంతులు అడిగితే ఆయన పెళ్లి ఉందన్నాడు. మేనేజర్ కూడా ఇదే చెప్తున్నాడు. మండపం అడిగితే అది కూడా ఆయనకి ఇచ్చేసామంటున్నారు. అయితే ఆయన పెళ్లి చేసేలా ఉన్నాడు. మహేంద్ర ఇంటో పెళ్లి బాధ్యతలు, మన ఇంటో చావు బాధ్యతలు.
అవును, మీ వాళ్ళే నిన్నెందుకు తరుముతున్నారు? ఎందుకని చెప్పు, చెప్పు ఏంటి?
వదలండ్రా, వదలండ్రా, వదలండ్రా. విజయ్,
ఈ లోకంలో ఎవ్వరికీ తెలియదు వాళ్ళ ప్రాణం ఎలా పోతుందో. నా ప్రాణం నా ప్రాణం అనుకున్నావే, ఇప్పుడు చూడు ఆ ప్రాణం ఏమవుతుందో. తగలబెట్టండిరా దాన్ని.
వద్దు, విజయ్ వదలండి, తన్నేం చేయొద్దు, వదలండ్రా. విజయ్ ఏం చేయొద్దు, వదలండ్రా.
రై, ఏంట్రా చూస్తున్నావు? నన్ను రాకుండా ఎంత ఆపినా సరే రావాల్సిన టైంలో కరెక్ట్గా వస్తాను. రై, పెంచకూడని విధంగా ఒక ఆడపిల్లని పెంచి చెయ్యకూడని అన్యాయాలు చేస్తున్నావు కదూ. వాళ్ళిద్దరూ ఒకటి కావాలి. నీకేం కావాలో చెప్పు. నా ప్రాణం కావాలా?
ఏమన్నావురా? ప్రాణం కావాలని అడిగావా? ఎవరికి కావాలరా నీ ప్రాణం? ఏ ఊరి ప్రజల ముందైతే నా మాన మర్యాదలు మంట కలిసిపోయాయో అదే ఊరి ప్రజల ముందు తిరిగి నాకు అవి దక్కాలిరా. అందుకోసం నువ్వు నా కాళ్ల మీద పడి క్షమాపణ అడగాలరా.
ఆవేశపడకండి, కింద పడేయండి, పడేయండి. ఏయ్, నీకు నాకు మధ్య జరుగుతున్న పోరాటంలో ఊరు ప్రజలు బలి కావడం నాకు ఇష్టం లేదు. ఊరి ముందు తలదించుకోవడమే అవమానం. ఊరి ప్రజల కోసం తలదించుకోవడం అవమానం కాదు. రై, నేను నీ కాళ్ల మీద పడితే వీళ్ళిద్దరికీ పెళ్లి చేస్తావా?
చేస్తాను.
ఏంటి నాన్న పెళ్లి చేస్తానంటున్నావు?
ఉండమ్మా, మనం ఎప్పుడు అన్నమాట నిలబెట్టుకున్నాం. ఊరి ప్రజల ముందు వాడిని కాళ్ల మీద పడేయించుకొని వాడిని అవమానిద్దాం.
అన్నయ్య వద్దు, వద్దన్నయ్య. ఈ ఊళ్ళో ఉన్న అందరి కుటుంబాలలో మీరున్నారు. మీరు వీడి కాలు మీద పడితే ఈ ఊరంతా వీడి కాలు మీద పడినట్టు. మేము గెలవటానికి మీరు ఓడిపోకూడదు. వద్దన్నయ్య, నాకు వాసు వద్దు.
విజయ్,
ప్రేమ ప్రేమ అన్నావే, నీ ప్రేయసి ఏమంటుందో వింటున్నావా?
రేయ్, మేం మనుషులుగానే ఇద్దరం. మా మనసు ఒకటే, మా ప్రాణం ఒకటే. నేనేమనుకున్నానో తను కూడా అదే చెప్పింది. ఆయన కాపాడబట్టే విజయ్ ఈరోజు ప్రాణాలతో ఉంది. మాకు ప్రాణభిక్ష పెట్టిన వారు ఆయన.
అలాంటి ఒక మనిషిని కాళ్ళ మీద పడితేనే మాకు జీవితం వస్తుంది అనుకుంటే జీవితమే మాకు వద్దురా. ఇదొక ఆడపిల్లేనా? దీనికి నువ్వు నాన్నేనా లేదా బ్రోకరా?
నానా, నేను ఆశపడ్డాను నాన్న ఒకే కారణంతో వీడి దగ్గర అవమానం పడాలా? వీడెవరు నాన్న నన్ను వద్దని చెప్పడానికి? ఇప్పుడు నేను చెప్తున్నా, వీడు నాకు వద్దు, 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 వద్దు.
నిజంగానంటున్నావమ్మా?
అవును నాన్న, వీడు నాకు వద్దు, నాకు వద్దు డాడీ.
నా బిడ్డ అక్కర్లేదని చెప్పింది, కొట్టి చంపేయడం వాణ్ణి.
ఆగండ్రా.
అమ్మా ఉషా! అయ్యయ్యో ఉషా! రే రండ్రా, రే రండ్రా, డాక్టర్ పిలవండ్రా. రే అమ్మా, రే డాక్టర్ పిలవండ్రా తొందరగా.
ఏమయ్యో మార్తాండావు? దేవుడు గుళ్ళో లేడయ్యా, నీ పక్కనే ఉన్నాడు. మా పేదోళ్ళ పాలిట దేవుడయ్యా ఈ కెప్టెను.
నాన్న,
పేదవాళ్ల పక్కన ఉండడం కంటే పేదవాళ్లే లేకుండా ఉండాలనుకునే దేవుడయ్యా ఆయన. అలాంటి దేవుని శత్రువుగా భావిస్తున్నారే.
నాన్న.
ఒక్క నిమిషం, నా బిడ్డని నేనే కాపాడుకోలేకపోయాను, కానీ నేను నీకు విరోధునైనా నువ్వు నా బిడ్డను కాపాడావు. ఏ గ్రామ ప్రజల ముందైతే నువ్వు నా కాళ్ల మీద పడాలన్నానో అదే గ్రామ ప్రజల ముందు నేను నీ కాళ్ళ మీద పడతాను.
అరే మార్తాండ్ గారు,
సార్ రండి, డాక్టర్ దగ్గరికి వెళ్దాం.
కంగారు పడకండి. నేను ఆ దేవుణ్ణి ప్రజల్ని నమ్ముకున్నాను. నాకేం కాదండి.
ఇకపై మీ ఇద్దరిని ఎవరూ విడదీయలేరు.
అన్నయ్య, మీ ముందు నా దురదృష్టం అంతా ఓడిపోయింది.
కానీ వాళ్ళతో చేరి నేను మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను. మిమ్మల్ని ఎదిరించి మాట్లాడాను. నన్ను క్షమించండి. మీ కాళ్ళు పట్టుకుంటాను.
ఎవరో కాళ్ల మీద పట్టడం ఆయన ఉద్దేశం కాదమ్మా. తప్పు చేసిన వాళ్ళు వాళ్ళ తప్పు తెలుసుకుని సరిదిద్దుకోవాలనేది ఆయన ఉద్దేశం.
ఏమండి, నన్ను అసలు క్షమించరా?
నువ్వు తప్పు చేశావని నేను అనుకుంటేనే కదా క్షమించడానికి. Smile please. <laughs>